నమస్తేనండి, నా పేరు doctor Trinath, doctor Trinath Bharati nursing home, Avanigadda. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సబ్జెక్ట్ Typhoid. Typhoid fevers అనేది మనం తరచుగా వింటూ ఉంటాం. ఇది ఒక ఎంట్రిక్ Fever. ఈ Typhoid Fever అనేది సాల్మొనెల్లా టైఫీ అనే బ్యాక్టీరియా ద్వారా స్ప్రెడ్ అవుతుంది. ఇది బ్యాక్టీరియల్ Fever అంటాం మనం టైఫాయిడ్ని. యూజువల్గా ఇది unhygienic water, I mean unca contaminated water, contaminated food ద్వారా ఇది అనేది స్ప్రెడ్ అవుతుంది. మనం ఎప్పుడైనా సరే ఈ ఫీవర్ని మనం ఎలా ఫైండ్ అవుట్ చేయగలం అంటే దీనికి పర్టికులర్ లక్షణాలు ఉంటాయి. సేమ్ ఇది కూడా ఎలా అంటే ఒక టైంలో Fever బాగా ఉండటం, మార్నింగ్ ఆర్ ఈవినింగ్ అది గ్రాడ్యువల్గా డిక్రీజ్ అవ్వటం, మళ్ళీ Fever అనేది రావటం, ఒక సైక్లిక్ Fever కూడా టైఫాయిడ్లో మనం చూస్తూ ఉంటాం. అందరికి కాదు, కొంతమంది ఖచ్చితంగా చూస్తూ ఉంటాం. అదేవిధంగా తలనొప్పి, అలాగే ఒళ్ళు నొప్పులు, ఇలాంటివన్నీ మనం Typhoid ఫీవర్లో గమనిస్తూ ఉంటాం. యూజువల్గా క్లినికల్లీ మనం ఎగ్జామ్ చేసినప్పుడు స్ప్లీనోమెగాలి మనం ఐడెంటిఫై చేయగలం. అలాగే మనకి ఎప్పుడైతే మనకు అలాగా ఈ లక్షణాలు కనపడతాయో ఇమీడియట్గా మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటే లైక్ సివిపి, విడాల్ టెస్ట్ అని చెప్పేసి ఉంటాయి. యూజువల్గా ఈ రెండిట్లో చూసుకున్న తర్వాత అక్యురేట్గా రావాలంటే యూజువల్గా మనం బ్లడ్ కల్చర్ అనే పరీక్ష మనం చేయాల్సి వస్తుంది. ఆ బ్లడ్ కల్చర్ ద్వారా మనకి మ్యాక్సిమం ఈ సల్ ఈ సాల్మొనెల్లా టైఫాయిడ్ మనం ఫైండ్ అవుట్ చేయగలుగుతాము ఇన్వెస్టిగేషన్ పర్పసెస్లో. Typhoid కూడా ఎప్పుడైతే ఇలాగా విపరీతమైన తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఒక రెండు మూడు రోజుల నుంచి వరుసగా వస్తున్నాయి, ఒకే టైంకి వచ్చి తగ్గుతున్నాయి అన్నప్పుడు మనం ముందుగానే మీ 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 దగ్గర ఉన్న డాక్టర్ని మీరు పరిశీల సంప్రదించగలిగితే వాళ్ళు ఈ టెస్టులన్నీ చేస్తారు. దాన్ని నిర్ధారించి దానికి తగ్గట్టుగా మీకు వైద్యం అనేది మొదలు పెడతారు. కాబట్టి ఈ Typhoid అనేది కూడా మనకి ఎక్స్ట్రీమ్ లెవెల్లోకి వెళ్తే ఆర్గాన్ ఫెయిల్యూర్ లాంటివి అవుతాయి. లైక్ దా లివర్ మీద ప్రభావం పడుతుంది, గాల్ బ్లాడర్ మీద ప్రభావం పడుతుంది. ఎప్పుడైతే అది మనకి నోటి ద్వారా మనకి లోపలికి వెళ్ళినప్పుడు స్మాల్ ఇంటెస్టైన్ నుంచి లింఫాటిక్ సిస్టమ్ ఎఫెక్ట్ చేసి అది రిమైనింగ్ ఆర్గాన్స్ మీద కూడా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తున్నప్పుడు. సో ఇది కూడా మనం ముందుగానే ఫైండ్ అవుట్ చేసుకుని దానికి తగ్గట్టుగా వైద్యం చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా నివారించవచ్చు? Typhoid అనేది is bacterial infection, enteric fever అంటాం మనం దీన్ని. ఇప్పుడు దీంట్లో యూజువల్గా ఎలా స్ప్రెడ్ అవుతుందో మనం గమనించుకోవాలి. కంటామినేటెడ్ ఫుడ్ ఆర్ వాటర్ నుంచి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మనం మనం తీసుకునే వాటర్ కానివ్వండి, తీసుకునే ఫుడ్ కానివ్వండి, పరిశుభ్రంగా ఉందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. బయట కూరగాయలు ఏమైనా తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఒకటికి రెండు సార్లు వాష్ చేయాలి, తర్వాతే మనం బాగా ఉడికిన తర్వాతే తినాలి. అదేవిధంగా బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కానివ్వండి, బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కానివ్వండి, ఖచ్చితంగా హ్యాండ్ వాష్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఓరల్ రూట్ ద్వారానే మనకి తెలియకుండా కంటామినేట్ అయ్యి మనకి Typhoid వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి oral hygiene and hands hygiene and చుట్టుపక్కల ఉన్న పరిసరాలు మనం నీట్గా ఉంచుకోవడం, మనం తినే ఆహారాన్ని జాగ్రత్తగా శుభ్రంగా ఉంచుకుని తినడం, ఇలా చేసుకోవడం వల్ల మనం మ్యాక్సిమం టైఫాయిడ్ని కూడా మనం నివారించవచ్చు.